కంసుడు క్రూరుడగుట వలన సోదరి అయిన దేవకి దీన ప్రార్థనలను వినిపించుకోలేదు. అతడు తన సోదరిని గద్దించి అప్పుడే జన్మించిన ఆ శిశువును ఆమె నుండి బలవంతముగా లాక్కొని నిర్దయతో రాతిపై విసిరి కొట్టుటకు ప్రయత్నించెను. తన వ్యక్తిగత స్వార్థము కొరకు సకల సంబంధములను త్యజించు క్రూర రాక్షసునికి ఇదొక స్పష్టమైన ఉదాహరణము. కానీ ఆ శిశువు వెంటనే కంసుని చేతుల నుండి ఆకాశమునకు ఎగసి అష్టబాహువులతో విష్ణు భగవానుని కనిష్ట సోదరిగా ప్రత్యక్షమాయెను. ఆవిడ అందమైన వస్త్రములతోనూ పుష్పమాలలతోనూ అలంకరించబడి 8 హస్తములలో విల్లు, శూల, బాణ, ఘంట, శంఖచక్ర, గదా కవచములను ధరించి ఉండెను. సాక్షాత్తు దుర్గాదేవి అయినట్టి ఆ శిశువు అవతరించుటను చూచి సిద్ధ, చారణ, గంధర్వ, అప్సర, కిన్నరాదులగు ఊర్ధ్వలోకములోని దేవతలు వివిధ కానుకలను సమర్పించి తమ తమ స్తోత్రములను ప్రారంభించిరి. పైనుండి ఆ దేవి కంసుని ఇట్లు సంబోధించెను. ఓరి దుర్మార్గుడా, నీవు నన్నెట్లు చంపగలవు? నిన్ను చంపు శిశువు నాకు పూర్వమే ఈ ప్రపంచములో జన్మించెను. ధీనురాలైనట్టి నీ సోదరి పట్ల క్రూరముగా ప్రవర్తించకము. ఇట్లు అవతరించిన పిదప ప్రపంచములోని వివిధ ప్రాంతములలో వివిధ నామములతో దుర్గాదేవి ప్రఖ్యాతిగాంచినది. ఈ మాటలను వినిన కంసుడు మిక్కిలి భయగ్రస్తుడాయను. దయతో అతడు వెంటనే వసుదేవుని, దేవకిని బంధువిముక్తులను చేసి గొప్ప వినయముతో వారితో ఇట్లు పలుకనారంభించెను. ప్రియ సోదరి, ప్రియమైన బావా, నేను నా మేనల్లుళ్లను రాక్షసుని వలె వధించి తిని, మన సన్నిహిత బంధుత్వము కూడా మరచి తిని. ఈ నా అసూయ చర్యలకు పరిణామమేమిటో నేను ఎరుగుదును. బహుశా నేను బ్రహ్మహత్యా పాతకులు వెళ్ళునట్టు నరకమునకు పోవుదును. ఏమైనను ఆకాశవాణి కథనము నిజము కానందుకు నేను ఆశ్చర్యపడుతున్నాను. అసత్య భాషణము కేవలం మానవ సమాజముననే కాదు, దేవలోకవాసులు కూడా అబద్ధమాడదరని ఇప్పుడు స్పష్టమైనది. దేవలోకవాసుల పలుకులను విశ్వసించి నా సోదరి శిశువులను వధించి నేను గొప్ప పాతకమునకు ఒడిగట్టి తిని. ప్రియమైన సోదరి దేవకి, బావా వసుదేవా, మీరు మహాత్ములు. నేను మీకు చెప్పవలసినదేమీ లేదు. అయినను మీరు మీ సంతానపు దుర్మరణమునకు చింతింపవలదని కోరుతున్నాను. మనందరము ఒక మాయాశక్తి నియంత్రణలో ఉన్నాము. అట్టి శక్తి మనలను కలిసి ఉండుటకు అనుమతించలేదు. కాలక్రమములో మనము మన మిత్రుల నుండి, బంధువుల నుండి విడిపోక తప్పదు. వివిధ రకాల భౌతిక దేహములు నశించిన తర్వాత కూడా ఆత్మ యథాతథముగా నిలిచి ఉండునని మనము తెలుసుకోవలెను. ప్రియమైన సోదరి దేవకి, బాబా వసుదేవ, మీపై నేను జరిపిన అత్యాచారములను మన్నింపుము. నేను నీచాత్ముడను, మీరు మహామహితాత్ములు కనుక నన్ను కరుణించి క్షమింపుడు.
కంసుడు తన సోదరితోనూ బావతోనూ ఇట్లు పలుకుతూ కన్నుల నుండి అశ్రువులు ధారగా కురియగా అతడు వారి పాదములపై వ్రాలెను. కంసుడు తాను చంపుటకు ప్రయత్నించిన దుర్గాదేవి పలుకులను విశ్వసించి వెంటనే దేవకీ వసుదేవులను చెర నుండి విడిపించెను. స్వయముగా అతడు వారి చేతులకు గల ఇనుప సంకెళ్లను తొలగించి తన కుటుంబ సభ్యుల పట్ల ఆప్యాయతను ప్రదర్శించెను. మరుసటి ఉదయమున తన హితులందరినీ సమావేశపరిచి రాత్రి జరిగిన సంఘటనలన్నిటినీ కంసుడు వివరించెను. కంసుని సలహాదారులందరూ దేవతలకు బద్ధశత్రువులైనట్టి రాక్షసులు కనుక రాత్రి జరిగిన సంఘటనలను గురించి తమ ప్రభువు చెప్పిన మాటలకు వారు నిరుత్సాహపడిరి. ప్రత్యక్ష అనుభవము గాని విద్య గాని లేకపోయినను వారు కంసునికి ఇట్లు బోధించసాగిరి. మహారాజా, గడిచిన 10 దినములలో వివిధ పట్టణములలోనూ మండలములలోనూ గ్రామములలోనూ జన్మించిన పసిపిల్లలనందరినీ వధించుటకు మనమందరము ఏర్పాట్లు చేయవలెను. ఈ పథకమును మనం ఎట్టి భేదబుద్ధి చూపకుండా అమలుపరచవలెను. మనము ఈ దారుణ కృత్యమును అమలు పరిచినచో దేవతలు మనకు విరుద్ధముగా ఏమీ చేయలేరని మేము భావిస్తున్నాము. వారు మనతో యుద్ధము చేయుటకు ఎప్పుడూ సాహసించరు. మన చర్యలను అడ్డుకోదలిచినను అందుకు వారు సాహసించరు. అసాధారణమైన నీ ధనుర్బలమును చూచి వారు నీ వనిచో భయపడుదురు. ఈ విషయములో మనకు పూర్వానుభవము కలదు. నీవు వారితో యుద్ధము చేయుటకు పూనుకుని బాణవర్షమును కురిపించినప్పుడెల్లా వారు తమ ప్రాణములను కాపాడుకొనుటకు దిక్కుకొకరుగా పారిపోవుట మన ప్రత్యక్షానుభవమే. ఎంతో మంది దేవతలు నీతో యుద్ధము చెయ్యలేక తమ కిరీటములను తొలగించి చేతిలో శ్వేతపతాకములు పట్టుకుని నిన్ను శరణుజొచ్చిరి. చేతులు కట్టుకుని తమను రక్షింపమని ప్రార్థిస్తూ, ప్రభు, మేము నీ అపార బలమును చూచి భయపడుతున్నాము. మమ్ములను ఈ భయంకర యుద్ధము నుండి విడుదల చెయ్యుము అని వారు మొరపెట్టుకొనిరి. భయకంపితులై తమ ధనుర్బాణములు రథములు భగ్నములు కాగా యుద్ధ చర్యలను విరమించి నీతో పోరాడలేక శరణాగతులైన వారిని నీవు ఎన్నడను సంహరించకుండుటను మేము చూచితిమి. కనుక మనం ఎంత మాత్రము దేవతలకు భయపడనవసరము లేదు. దేవతలు మనకు బద్ధశత్రువులు కనుక వారిని మనము అశ్రద్ధ చెయ్యరాదు. ఆత్మరక్షణ విషయములో మనము బహుజాగ్రత్తగా ఉండవలెను. వారిని నామరూపములు లేకుండా రూపుమాపుటకు మేము సదా నీ సేవలో ఉందుము. నీ ఆజ్ఞలను శిరసావహించుటకు మేము సర్వదా సిద్ధముగా ఉన్నాము అని రాక్షసులు పలికిరి. రాక్షస మంత్రుల చేత ఈ విధముగా ప్రబోధించబడిన కంసుడు సహజముగానే మిక్కిలి దుర్మార్గుడగుట చేత సర్వమును శాసించు కాలము యొక్క శాశ్వత బంధముల చేత బంధించబడిన వాడై బ్రాహ్మణులను వైష్ణవులను హింసించుటకు అతడు నిశ్చయించుకొనెను. సాధువులందరినీ హింసించమని రాక్షసులకు ఉత్తర్వులు జారీ చేసి తన ప్రసాదమునకు తిరిగి వెళ్ళెను. శ్రీకృష్ణార్పణమస్తు.